నా పేరు సుష్మా, వయస్సు ఇరవై మూడు. నేను ఒక చిన్న పట్టణంలో పెరిగాను. కాలేజీలో చదువుతున్నప్పుడు నా జీవితంలో ప్రేమ పుష్పించింది. అతని పేరు వెంకట్, వయస్సు ఇరవై ఏడు. మొదటిసారి కాలేజ్ ఫెస్ట్లో అతన్ని చూశాను. అతని చిరునవ్వు, మాటల్లోని మాయ నన్ను ఆకర్షించాయి. మేము స్నేహితులుగా మొదలై క్రమంగా ప్రేమ ప్రేమలో పడ్డాం. వెంకట్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతని కళ్ళలో నన్ను చూసే చూపు నాకు ఎప్పుడు ప్రత్యేకంగా అనిపించేది. సుష్మా, నీ చిరునవ్వే నా రోజును ప్రకాశవంతంగా చేస్తుంది అతను తరచూ అనేవాడు. నేను కొంచెం సిగ్గుపడుతూ, అబ్బో ఇంత పొగడ్తలు ఎక్కడ నేర్చుకున్నావు అని సరదాగా అడిగేదాన్ని. మా సంభాషణలు గంటల తరబడి సాగేవి. పుస్తకాల గురించి, సినిమాల గురించి, భవిష్యత్తు గురించి. ఒకరోజు సాయంత్రం సముద్ర తీరంలో నడుస్తున్నప్పుడు వెంకట్ నా చేయి పట్టుకుని, సుష్మా, నీతో గడిపే ప్రతి క్షణం నాకు స్వర్గంలా ఉంటుంది. నీవు లేకుండా నా జీవితాన్ని ఊహించలేను అన్నాడు. నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. నీవు నీవు నా పక్కన ఉంటే ఇంకేం కావాలి అని చెప్పాను. ఆ క్షణంలో సముద్రం సాక్షిగా మేము ఒకరినొకరు జీవితాంతం ప్రేమించాలని మాట ఇచ్చుకున్నాం. కానీ మా ప్రేమకు అడ్డంకులు లేకపోలేదు. మా కుటుంబం మాకు అడ్డంకులు లేకపోలేదు. నా కుటుంబం మా ప్రేమను అంగీకరించలేదు. మీరు వేరే కులం, ఇది సాధ్యం కాదు అన్నారు. నేను బాధపడ్డాను. ఎవరి అభ్యంతరమైనా మా మనం ఎదుర్కొన్నాం అన్నాడు. అతని మాటలు నాకు చాలా బలం ఇచ్చాయి. మేము ఒకరోజు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం. మా స్నేహితులు మాకు అండగా నిలిచారు. పెళ్లి తర్వాత మేము ఒక చిన్న అపార్ట్మెంట్లో జీవితాన్ని మొదలుపెట్టాం. వెంకట్ ఉద్యోగంలో బిజీగా ఉన్నా నా కోసం ఎప్పుడూ సమయం కేటాయించేవాడు. ఒకరోజు ఆఫీస్ నుండి త్వరగా వచ్చి, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అన్నాడు. ఒక పార్కుకు తీసుకువెళ్ళి అక్కడ కొవ్వొత్తులతో అలంకరించిన టేబుల్పై డిన్నర్ ఏర్పాటు చేశాడు. నీవు నా జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తివి అని చెప్పి నా చేతిపై ముద్దు పెట్టాడు. ఆ క్షణం నా జీవితంలో అత్యంత అందమైనది. కొన్ని నెలల తర్వాత నా కుటుంబం మెల్లగా మమ్మల్ని అంగీకరించడం మొదలుపెట్టింది. నా తల్లి ఒకరోజు ఫోన్ చేసి, సుష్మా, మీ ఇద్దరిని చూడాలని ఉంది అన్నారు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెంకట్ నా తల్లితో చాలా గౌరవంగా మాట్లాడాడు. క్రమంగా వాళ్ళు అతన్ని ఇష్టపడ్డారు. ఇప్పుడు మేము చిన్న కుటుంబంలో సంతోషంగా ఉన్నాం. వెంకట్ నన్ను ఎప్పుడూ ప్రేమగా చూసుకుంటాడు. రాత్రి నీడల్లో అతను నా చెవిలో, సుష్మా, నీవే నా ప్రపంచం అని చెబితే నా గుండె ఆనందంతో నిండిపోతుంది. మా ప్రేమకు సమయం, సమాజం ఏవీ అడ్డులేవు. ఒకరినొకరు అర్థం పూర్తిగా చేసుకోవాలని ప్రేమించుకుంటూ మా జీవితం సాగుతుంది.